అందరికీ నమస్కారం. ఎక్కడైనా ఒక పార్టీలో ఒకడో ఇద్దరు ఎదవలు ఉండటం కామనం. అంటే ఎంత ఫిల్టర్ చేసినా కూడా ఒకడో ఇద్దరు ఎదవలు ఉంటారు. కానీ వైసీపీ పార్టీలో మాత్రం ఒకడో ఇద్దరో మంచోళ్ళు ఉన్నారు. ఎందుకంటున్నానంటే వీళ్ళు వాగ్దానాలు ఇచ్చేయటం, ఆ తర్వాత మాట తప్పటం. అది వైఎస్ జగన్మోహన్ రెడ్డి నుంచి సామాన్య కార్యకర్త, సామాన్యమైనటువంటి లీడర్ వరకు చేసేది ఇదే పని. హామీలు, వాగ్దానాలు ఇచ్చేయటం, తర్వాత చేతులు ఎత్తేయటం అనమాట. వీళ్ళు ఇప్పుడు అంటే 5 సంవత్సరాలు అధికారాన్ని అనుభవించేసి ఇప్పుడు వైవి సుబ్బారెడ్డి అనేటువంటి ఒక చెంచా మీడియా ముందుకొచ్చి హైదరాబాద్ని ఉమ్మడి రాజధానిగా ఇంకొన్ని రోజులు కంటిన్యూ చేస్తే బాగుంటుంది అని చెప్పని కారు కూతలు కోస్తున్నాడు. వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత ఉన్న రాజధాని అమరావతిని అభివృద్ధి చేయకుండా 3 రాజధానులు అనేటువంటి ఒక కొత్త కాన్సెప్ట్ని తీసుకొచ్చి దోచుకోవటానికి 3 రాజధానులు అనే దాన్ని కొత్త కాన్సెప్ట్ని తీసుకొచ్చారు, దోచేసుకున్నారు, రాష్ట్రాన్ని మొత్తం సర్వనాశనం చేసేసారు. వైజాగ్ని భూముల్ని మొత్తం వైసీపీకి చెందినటువంటి నాయకులు, చోటామోటా నేతలు లేదా వైసీపీ పార్టీకి అనుకూలంగా ఉన్నటువంటి వ్యక్తులకి దోచిపెట్టేశారు. అయిపోయింది. ఇప్పుడు కొత్త రాగం ఏంటయ్యా అంటే హైదరాబాద్ని ఉమ్మడి రాజధానిగా కొనసాగిస్తే ఇంకొంతకాలం ఇంకా దోచుకోవటానికి ఏమన్నా ఉంటే దోచుకుందామని చెప్పి చూస్తున్నట్టున్నారు. వీళ్ళని ఎదవలు అనాలో సన్నాసులు అనాలో కూడా అర్థం అవట్లా. నిన్నగాక మొన్న అంబటి రాంబాబు అమరావతి రాజధానిగా కంటిన్యూ అవుతుంది అని చెప్పి ఆ సన్నాసి చెప్పాడు. వీడొచ్చి వైవి సుబ్బారెడ్డి వచ్చేసేమో కాదు కాదు హైదరాబాద్ని ఇంకొన్ని రోజులు కొనసాగిస్తే బాగుంటుంది అని కేంద్రం ఇప్పుడు కేంద్రం మీద ఒత్తిడి తెచ్చి రాష్ట్రానికి రావాల్సినటువంటి నిధుల్ని ఇప్పుడు వీళ్ళు కేంద్రం మెడలోంచేసి ఇప్పుడు వాళ్ళని అడుగుతారంట. సిగ్గు శరం ఏమన్నా ఉందా అని చెప్పి అని అడుగుతున్నా. వైసీపీ పార్టీకి చెందినటువంటి ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, వాళ్ళని మీకు సిగ్గు శరం అనేది ఏమైనా ఉందా అని అంటున్నా. 5 సంవత్సరాల అధికారాన్ని అనుభవించేసి ఇప్పుడు దిగిపోయే సమయంలో కేంద్రం మెడలో మీరు ఉంచుతారో మేము నమ్మాలి. అయ్యా సన్నాసుల్లారా, మీరు రాష్ట్రానికి ఏమీ చెయ్యలేదు, చెయ్యరు కూడా, మాకు అర్థమైపోయింది. మిమ్మల్ని దింపి రాష్ట్రానికి రావాల్సినటువంటి నిధులు కావచ్చు, ప్రత్యేక ప్యాకేజీ కావచ్చు, ఇంకేదైనా పోలవరం ప్రాజెక్టు నిర్మించడానికి నిధులు కావచ్చు, అమరావతి నిర్మాణానికి నిధులు కావచ్చు, ఏదైనా కూడా జనసేన టీడీపీ కూటమి అధికారంలోకి వచ్చి అవి సాధించుకుంటే మీరు సన్నాసులు చేతగాని చవటలు అని చెప్పి రాష్ట్ర ప్రజలకు అర్థమైపోయింది. మీరు ఏమీ చేయలేరు. కొత్త జిమ్మిక్కులు చేసి మరీ ప్రజల్ని ఎదవలు చేయొద్దు. ఎందుకంటే అధికారంలో లేనప్పుడు 2019 అధికారంలో లేనప్పుడు మీరు మీ జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీ సాక్షిగా మేము అమరావతి రాజధానికి అంగీకరిస్తున్నామని చెప్పి అధికారంలోకి రాగానే 3 రాజధానులు అనే కొత్త కాన్సెప్ట్ పెట్టేసి దోచేసుకున్నారు, అయిపోయింది. ఒకడేమో అమరావతి రాజధాని అంటాడు ఇప్పుడు, ఇంకొకడేమో హైదరాబాద్ని కామన్ క్యాపిటల్గా కొనసాగించాలంటాడు ఇంకొక సన్నాసి. మీరు ఎంత ఎదవలు అనేది రాష్ట్ర ప్రజలకి అర్థమైపోయింది. మాట మార్చడంలో మీరు నెంబర్ 1 దొంగలు, దోపిడీదారులు. మాట తప్పం మడం తిప్పం అనేది మీకు అసలు వర్తించనే వర్తించదు. మీరు మాట తప్పుతారు, మడం తిప్పుతారు. కాబట్టి ఇంకా మీకు బుద్ధి చెప్పాలంటే ఓటర్ బ్యాలెట్లో మీకు ఓట్లు వ్యతిరేకంగా వేసి జనసేన టీడీపీ కూటమిని గెలిపించుకుని మిమ్మల్ని అంటే పనికిరాని 151 సన్నాసుల్ని, 22 మంది సన్నాసుల్ని ఇంటికి పంపించడమే ఆంధ్ర రాష్ట్ర ప్రజల ముందున్నటువంటి లక్ష్యం. అది 24లో తప్పకుండా చేసి రాష్ట్రానికి రావాల్సినటువంటి నిధుల్ని ఏదైనా సరే అటు చంద్రబాబు నాయుడు గారు, ఇటు పవన్ కళ్యాణ్ గారు తప్పకుండా తీసుకొస్తారని నమ్మకం రాష్ట్ర ప్రజలకు ఏర్పడింది. మిమ్మల్ని 24లో తప్పకుండా ఇంటికి పంపిస్తాం. జై హింద్, జై జనసేన.